Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ Vijay Kumar. Hostel welfare officer notification కి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి అప్డేట్ అయితే మనకు టీజీపీఎస్సీ నుంచి రావడం అయితే జరిగింది. సో దానికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూద్దామండి, ఓకేనా? సో వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. సో అప్డేట్ వచ్చేసి మనకు రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీస్ లిస్ట్ అయితే విడుదల చేసిందనమాట. సో మనకు ఏవైతే టోటల్ వేకెన్సీస్ ఉన్నాయో వాటికి సంబంధించి హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారంగా రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీస్ కేటగిరీ వైజ్ గా విడుదల చేయడం జరిగింది. సో కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం, రైట్? ఇక రైట్ ఇప్పుడే మనకు అఫీషియల్ వెబ్సైట్ లో ఈ యొక్క వెబ్ నోట్ అనేది మరి అప్లోడ్ చేయడం అయితే జరిగిందనమాట. దీని యొక్క పీడిఎఫ్ మీకు కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. అక్కడ దీని యొక్క పీడిఎఫ్ ఉంటుంది, మీరు డౌన్లోడ్ చేసుకొని సో రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీకి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ మీరు చూసే ప్రయత్నం అయితే చేయొచ్చు, రైట్? ఇక ఏంటి అసలు ఈ వెబ్ నోటు ఎందుకు మనకు ఇప్పుడే ఇచ్చారు? అసలు నిజంగా ఒకవైపున మనకు హాస్టల్ వార్డెన్ యొక్క ఎగ్జామ్స్ కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. సో లాస్ట్ ఎగ్జామ్ రేపు మనకు ఫినిష్ కాబోతుంది. రేపు రేపటితో మనకు ఎగ్జామ్స్ అనేవి కంప్లీట్ అవుతాయి. సో మీరు వేరే నోటిఫికేషన్స్ తో గనక కంపారిజన్ చేసుకుంటే గనక జేఎల్ కానీ గ్రూప్ ఫోర్ కానీ అదర్ వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ తో గనక చూసుకుంటే గనక సో ఇలాంటి బ్రేకప్ వేకెన్సీస్ లిస్ట్ అనేది ఆఫ్టర్ మనకు ఫైనల్ కీ ఇచ్చిన తర్వాతనే ఇస్తారు. సో మనకు ఎగ్జామ్స్ జరుగుతుండగానే ఇలాంటి వెబ్ ను మనకు ఆ రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీస్ ఇవ్వడం అనేది సో రిజల్ట్ కూడా చాలా తొందరగా ప్రకటించబోతుందా టీజీపీఎస్సి అనేటటువంటి డౌట్ కూడా మనకు రాబోతుంది. సో మనకు త్వరలోనే దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ మనకు తెలిసే అవకాశం అయితే ఉన్నది. సో ఏది ఏమైనా సరే స్పీడ్ గా ప్రాసెస్ చేస్తే ఇంకా బెటరే కదా. సో ఇది ఇప్పటి నోటిఫికేషన్ కాదు, సో మనకు వచ్చి కూడా చాలా రోజులు అయింది. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఆ నోటిఫికేషన్ యొక్క డేట్ ట్వంటీ థర్డ్ డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది, ఓకేనా? సో దీనికి సంబంధించినటువంటి వెబ్ నోటు, ఈ యొక్క వెబ్ నోట్ లో ఏమని మెన్షన్ చేశారంటే సో మేము ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చామో hostel welfare officer grade one కానీ tribal welfare department and hostel welfare officer grade two కానీ tribal welfare department, schedule caste development department, B C welfare department ఇదైతే ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లలో మేము G O number G O M S number three అనాలండి దీన్ని, ఓకేనా? జీవో నెంబర్ త్రీ అనకూడదు, జీవో ఎంఎస్ నెంబర్ త్రీని మేము కంపల్సరిగా మేము ఇంప్లిమెంటేషన్ చేస్తాం. అంటే దీని అర్థం ఏంటంటే సమాంతర రిజర్వేషన్లు అని అర్థం అనమాట. సో హారిజాంటల్ అనమాట, ఓకేనా? హారిజాంటల్ రిజర్వేషన్లు మేము అమలు చేస్తాము ఈ యొక్క నోటిఫికేషన్ ప్రకారంగా. సో దానికి సంబంధించి మరి రివైజ్డ్ ఇక్కడ ఇచ్చారు చూడండి, రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీస్ అయితే మేము ఇవ్వడం అయితే జరిగిందనమాట. నోటిఫికేషన్ సంబంధించి మొత్తం టోటల్ వేకెన్సీస్ ఐదు వందల ఎనభై ఒకటి వేకెన్సీస్ కి సంబంధించి మీరు ఇక్కడ చూసుకోవచ్చు అన్నట్టుగా దీని యొక్క సారాంశం అండి. మళ్ళీ మనం దీన్ని చదవాల్సినటువంటి అవసరం అయితే లేదు, రైట్. ఇక చూద్దాం అసలు ఏంటి వేకెన్సీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దామండి. సో వేకెన్సీస్ లో ఎలాంటి మార్పు అనేది ఉండదండి. ఇక్కడ మీరు గమనించాలి ఏంటంటే ఐదు వందల ఎనభై ఒకటి పోస్టులకు సంబంధించి మరి టోటల్ గా అవే ఉంటాయి. కాకపోతే గనక హారిజంటల్ రిజర్వేషన్ ప్రకారంగా ఇంతకు ముందు వచ్చినటువంటి పీడిఎఫ్ లిస్ట్ కంటే దీంట్లో మనకు కేటగిరీ వైజ్ గా మనకు జోన్ లో ఏమైనా మార్పులు చేర్పులు ఉండేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట, రైట్. ఇక మనము పోస్ట్ కోడ్ వన్ అని ఇచ్చారు, ఇక్కడ చూడండి పోస్ట్ కోడ్ వన్ అని ఇచ్చారు. సో మనకు పీడిఎఫ్ లో మరి దీనికి సంబంధించినటువంటి post code one hostel welfare officer in tribal welfare department అన్నమాట. సో జోన్ వైజ్ గా ఇచ్చారు. ఈ జోన్ ఇక్కడ పోస్ట్ కోడ్ వన్ కు సంబంధించి నాలుగు జోన్లను మాత్రమే ఇక్కడ పోస్టులు ఉన్నాయన్నట్టుగా ఇచ్చారు. సో ఒకటి fourth zone Bhadradri, fifth zone Yadadri, sixth zone Charminar, seventh zone Jogulamba. So ఇందులో మళ్ళా మనకు ఓపెన్ కేటగిరీలో జనరల్ లో వచ్చేసి మనకు ప్రతి ఒక్క జోన్ లో ఒక్కొక్క పోస్ట్ ఉందండి, ఓకేనా. ఎస్సీ జనరల్ లో ఒకటే ఒక పోస్ట్ ఉంది, టోటల్ గా నాలుగు, ఇది ఒకటి, మొత్తం కలిపి మనకు ఐదు పోస్టులు ఉండడం అయితే జరిగిందనమాట. కొన్ని ఉమెన్స్ కు మాత్రమే ఉంటాయి అనమాట, కొన్ని మేల్ క్యాండిడేట్స్ తో ఫిలప్ చేస్తారు. ఇవన్నీ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ చూసినట్లయితే పోస్ట్ కోడ్ టూ అండి. సో పోస్ట్ కోడ్ టూ కు సంబంధించి చూడొచ్చు, జోన్ వైజ్ గా ఇచ్చారు. కాళేశ్వరం, బాసర, రాజన్న సిరిసిల్ల, భద్రాద్రి, యాదాద్రి, చార్మినార్, జోగులాంబ. సో దీంట్లో మొత్తం ఓవరాల్ గా కలుపుకొని మనకు నూట ఆరు పోస్టులు ఉన్నాయండి. సో ఈ జోన్లు అన్నిటి కలుపుకొని సో దీంట్లో మళ్ళీ మనకు ఓపెన్ కేటగిరీలో చూడండి జనరల్లో మళ్ళీ ఇందులో కూడా three plus three carry forward అని ఇచ్చారు. ప్రతి దాంట్లో చూడండి five plus four carry forward. So ఈ విధంగా మీరు జోన్ వైజ్ గా కూడా చూడొచ్చు. ఫార్టీ ఫోర్ పోస్టులు రావడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కింద ఒక నాలుగు వచ్చాయి, ఓకేనా. బీసీఏ కేటగిరీ కింద ఒక ఎనిమిది వచ్చాయి. ఈ విధంగా మీరు కేటగిరీ వైజ్ గా కూడా చూసుకోండి. సో ప్రతిదీ మనం ఎక్స్ప్లెయిన్ చేయాలంటే వీడియో చాలా లెంతీగా అవుతుంది. సో మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ చూసినట్లయితే పోస్ట్ కోడ్ త్రీ అండి. పోస్ట్ కోడ్ నెంబర్ త్రీ చూసినట్లయితే hostel welfare officer grade two female అండి, female in scheduled caste development department. So ఇట్లాంటి వాటిల్లో సో ఖచ్చితంగా ఉమెన్స్ తోనే మరి ఈ పోస్టులను ఫిలప్ చేస్తారు. ఇక్కడ చూడొచ్చు మీరు, డబ్ల్యూ అంటే ఉమెన్ అని అర్థం. సో అన్ని కేటగిరీకి సంబంధించి ఉమెన్ కి మాత్రమే ఇక్కడ అవకాశం ఇస్తారు. సో జోన్ వైజ్ గా చూసినట్లయితే కాళేశ్వరం, బాసర, రాజన్న సిరిసిల్ల, భద్రాద్రి, యాదాద్రి, చార్మినార్, జోగులాంబ ఇచ్చారు. సో ఇందులో కూడా మళ్ళీ మీరు జోన్ వైజ్ గా చూసుకోండి, మళ్ళీ ఏ జోన్ లో ఓపెన్ లో ఎన్ని ఉన్నాయి, మరి బీసీఏ కేటగిరీలో ఎన్ని ఉన్నాయి, సో బీసీబీ, బీసీ సిడిఈ ఇవన్నీ లేవండి, కొన్ని కేటగిరీస్ కి పోస్టులు లేవు. అలాగే చూసినట్లయితే మొత్తం టోటల్ గా మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయి దీంట్లో డెబ్బై పోస్టులు ఉన్నాయి అనమాట, ఓకేనా. సో అలాగే మనకు దీంట్లో మళ్ళీ కేటగిరీ వైజ్ గా మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. సో దీంట్లో కూడా మళ్ళీ ఆ పి పీడబ్ల్యూడి కేటగిరీ కూడా కొన్ని పోస్టులు ఇచ్చారండి. విహెచ్, హెచ్హెచ్, ఓహెచ్, ఎంహెచ్ ఈ మధ్య కాలం నుంచి వస్తుంది. టీ టీజీపీఎస్సి ఎంహెచ్ కేటగిరీ కూడా ఇవ్వాలని చెప్పేసి సో హైదరాబాద్ లో ఉన్నటువంటి ఒక మేడం సో లీగల్ గా పోరాడితే సో ఆమె గ్రూప్ ఫోర్ లో పోరాడింది. అక్కడి నుంచి అన్ని నోటిఫికేషన్లలో ఈ ఎంహెచ్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ మేడం నాకు పర్సనల్ గా కాల్ చేసి చెప్పింది, సో తాను ఎలా చేసింది ఏంటనేది కూడా. సో అది కట్ చేస్తే కనుక సో ఇక్కడ కూడా సో మనకు కొన్ని వేకెన్సీస్ అయితే ఇచ్చారనమాట, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే ఆ ఇక్కడ చూడొచ్చు మీరు, ఆ నోట్ ఇక్కడ మెన్షన్ చేశారు. As per G O M S number thirteen ఏదైతే ఉందో, ఎస్డిసి డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో, so only female candidates are exclusively eligible for for the పోస్టులు అని చెప్పేసి సో కేటా మనకు నోటు కూడా మెన్షన్ చేశారనమాట. ఓకేనా. ఆ తర్వాత పోస్ట్ కోడ్ ఫోర్ కు వచ్చి చూడండి, పోస్ట్ కోడ్ నెంబర్ ఫోర్ వచ్చేసి hostel welfare officer grade two male అండి, male in scheduled caste development department, right. దీంట్లో మనకు ఆరు జోన్లు సారీ ఏడు జోన్లు ఇవ్వడం జరిగింది. సో ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ అనమాట, రైట్. ఎం అంటే మేల్ అని మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలా, రైట్, మేల్ క్యాండిడేట్స్. సో ఇందులో మనకు చూసినట్లయితే ఓవరాల్ గా రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయండి. సో ఈ యొక్క డిపార్ట్మెంట్ లో, ఓకేనా. సో దీని దీంట్లో మళ్ళీ మీరు కేటగిరీ వైజ్ గా చూసుకోవచ్చు. సో ఓపెన్ లో మనకు చూసినట్లయితే ఓపెన్ లో మనకు అదర్ క్యాస్ట్ అదర్ క్యాస్ట్ లో చూసుకున్నట్లయితే సో అరవై ఏడు పోస్టులు వచ్చాయి, ఈడబ్ల్యూఎస్ ఇరవై రెండు, సో బీసీఏ బీసీబీ ఇలా మీరు కేటగిరీ వైజ్ కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ నోటు కూడా మెన్షన్ చేశారు చూడండి, నోటు మెన్షన్ చేశారు ఇక్కడ కూడా. సో దీంట్లో ఏంటంటే మనకు యాజ్ పర్ ఎల్ఆర్ నెంబర్ ఏదైతే ఉందో one eight one eight S C D S C R oblique twenty twenty four one ఏదైతే ఉందో, సో మో మేల్ క్యాండిడేట్ మాత్రమే ఇక్కడ మనకు వాళ్ళతోనే ఫిలప్ చేస్తామన్నట్లుగా ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఆ డిపార్ట్మెంట్ లో వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. నెక్స్ట్ చూసినట్లయితే పోస్ట్ కోడ్ ఫైవ్ కి సంబంధించి చూడండి ఒకసారి, post code number five hostel welfare officer grade two in B C welfare department అండి, ప్రీ మెట్రిక్ బాయ్స్ హాస్టల్లో ఉన్నటువంటి పోస్టులు అన్నమాట. సో దీంట్లో వచ్చేసి మళ్ళీ మీకు ఆ ఏడు జోన్ల వారీగా సో ఇక్కడ మనకు బ్రేకప్ వేకెన్సీస్ అనేవి ఇవ్వడం జరిగింది. సో మొత్తం ఓవరాల్ గా మనకు ఎనభై ఏడు పోస్టులు ఉన్నాయి ఇందులో. సో మీరు ఇక్కడ జనరల్ లో ఉన్నటువంటి పోస్టులు అండి ఇవన్నీ కూడా. సో మీరు ఇక్కడ చూసుకునే ప్రయత్నం చేయొచ్చు. ఇక్కడ మొత్తం మళ్ళీ ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయి ఏంటి అనేది కేటగిరీ వైజ్ గా ఒకసారి చూసుకోండి. సిఎఫ్ అంటే ఏం లేదండి, క్యారీ ఫార్వర్డ్ అని దాని అర్థం మీరు గమనించాలా. నెక్స్ట్ చూసినట్లయితే ఆ పోస్ట్ కోడ్ ఫైవ్ లోనే మళ్ళీ మనకు ఆ బి అంటే మనకు ఫైవ్ ఏ ఫైవ్ బి అన్నట్టుగా పెట్టారనమాట. ఆ పోస్ట్ మెట్రిక్ బాయ్స్ హాస్టల్ కి సంబంధించి మరి ఇంకా కొన్ని పోస్టులు ఉండడం జరిగింది. సో ఓవరాల్ గా దీంట్లో పద్నాలుగు పోస్టులు ఉన్నాయండి. ఒకసారి జోన్ వైజ్ గా మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ చూసినట్లయితే ఆ పోస్ట్ కోడ్ ఆ ఫైవ్ కి సంబంధించి మళ్ళీ సిలో కూడా మళ్ళీ డివైడ్ చేశారండి. Pre matric గర్ల్స్ హాస్టల్ కి సంబంధించి, ఓకేనా, గర్ల్స్ గర్ల్స్ హాస్టల్ కి సంబంధించి సో ఇందులో మనకు మొత్తం జోన్ వైజ్ గా ఇచ్చారు. ఇరవై ఆరు పోస్టులు ఉన్నాయి. ఉమెన్ క్యాండిడేట్స్ తోనే ఇవి ఫిలప్ చేయడం అయితే జరుగుతుంది అన్నట్లుగా ఇచ్చారు, ఎందుకంటే గర్ల్స్ హాస్టల్ కాబట్టి, రైట్. నెక్స్ట్ చూసినట్లయితే పోస్ట్ కోడ్ ఫైవ్ ఎన్ అండి. సో దీంట్లో చూసినట్లయితే బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఆ మనకు డి కింద డివైడ్ చేశారు దీంట్లో. సో మళ్ళీ మెట్రిక్ గర్ల్స్ హాస్టల్ అండి, matric girls hostel, post matric girls hostel అన్నమాట. సో దీంట్లో మళ్ళీ జోన్ వైజ్ గా పదమూడు పోస్టులు ఉండడం జరిగింది. ఉమెన్స్ కి ఈ యొక్క పోస్టులు అయితే మరి ఫిలప్ చేస్తారనమాట ఉమెన్స్ క్యాండిడేట్స్ తోనే. ఉమెన్స్ కి ఎక్కువ పోస్టులు ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకైతే. మొత్తం ఓవరాల్ గా చూద్దాం. అయితే నెక్స్ట్ చూసినట్లయితే మళ్ళీ పోస్ట్ కోడ్ నెంబర్ ఏదైతే ఉందో six, warden in grade one director of disabled and senior citizens welfare department అండి. సో దీంట్లో only zone two, zone three, zone four, zone five మాత్రమే ఉన్నాయి. ఓవరాల్ గా చూసినట్లయితే ఇందులో ఐదు పోస్టులు మాత్రమే ఉన్నాయి, జనరల్ గా ఉన్నటువంటి పోస్టులు అండి ఇవన్నీ, ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే పోస్ట్ కోడ్ నెంబర్ సెవెన్ అండి. ఆ ఇక్కడ చూసినట్లయితే మీకు matron grade one director of disabled and senior citizens welfare అని చెప్పేసి ఇచ్చారనమాట. Only sixth zone Charminar zone లో మాత్రమే కేవలం మూడు పోస్టులు మాత్రమే ఉన్నాయి. సో ఎస్సీ కేటగిరీ ఉమెన్ కి ఒక పోస్టు, సో ఉమెన్స్ తో ఫీమేల్ తోని ఫిలప్ చేస్తారండి ఈ పోస్టులన్నీ కూడా. ఇందులో మనకు ఆ ఓపెన్ కేటగిరీలో చూసినట్లయితే రెండు పోస్టులు ఉన్నాయన్నమాట. ఓవరాల్ గా మొత్తం మూడు పోస్టులు ఉండడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే పోస్ట్ కోడ్ నెంబర్ ఎయిట్ కి సంబంధించి చూడండి, ఇక్కడ warden in grade two director of disabled and senior citizen welfare department అన్నమాట. సో ఇక్కడ మనకు zone three and zone six, so రెండు జోన్లను ఇక్కడ తీసుకున్నాడు. సో మూడు వేకెన్సీస్ ఉన్నాయి. అందులో బీసీ సారీ ఎస్సీ జనరల్ లో ఒక పోస్ట్ ఉంది, ఓపెన్ లో ఒక రెండు పోస్టులు ఉండడం జరిగిందనమాట. నెక్స్ట్ చూసినట్లయితే మనకు రైట్ పోస్ట్ కోడ్ నైన్ కి సంబంధించండి. పోస్ట్ కోడ్ నైన్ కి సంబంధించి భద్రాద్రి అండ్ చార్మినార్ జోన్ అండి. సో రెండు పోస్టులు ఉండడం జరిగింది. ఇవి కూడా ఫీమేల్ క్యాండిడేట్స్ తోనే ఫిలప్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే మనకు పోస్ట్ కోడ్ టెన్ అండి. ఇక్కడ lady superintendent children home in human women development and child welfare department అండి. సో దీంట్లో చూసుకున్నట్లయితే మనకు ఆ టోటల్ గా వేకెన్సీస్ వచ్చేసి పంతొమ్మిది పోస్టులు ఉన్నాయండి. సో ఈ ఉమెన్స్ క్యాండిడేట్స్ తోని ఇవన్నీ ఫిల్అప్ చేస్తారు. ఇక్కడ మొత్తం zone one two three four five six seven మొత్తం ఉమెన్స్ క్యాండిడేట్ కి సంబంధించినటువంటి వేకెన్సీస్ ఇవన్నీ కూడా, ఓకేనా. సో హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారంగా బ్రేకప్ వేకెన్సీస్ అనేది ఈ రోజు రిలీజ్ చేయడం జరిగింది. చాలా ఆ ఎస్డబ్ల్యూఓ మనకు ఈ యొక్క నోటిఫికేషన్ పైన చాలా స్పీడ్ గా వెళ్తున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తా ఉంది. రిజల్ట్స్ మనము ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకు ప్రైమరీ ప్రిలిమినరీ కీ కానీ, తర్వాత మనకు ఆబ్జెక్షన్స్ కానీ, తర్వాత జిఆర్ఎల్ కానీ, తర్వాత మనకు బ్రేకప్ వేకెన్సీస్ ఆల్రెడీ వచ్చిందండి. సో స్టెప్ బై స్టెప్ చాలా స్పీడ్ గా అయిపోతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో దీన్ని బట్టి చూస్తే గనక సో ఫీమేల్ క్యాండిడేట్స్ కే ఎక్కువగా పోస్టులు ఉన్నట్టుగా కొద్దిగా అనిపించింది. సో ఏదేమైనా సరే మన మనకు ఓవరాల్ గా ఉన్నటువంటి పోస్టులు ఇవ్వండి. సో మేల్ క్యాండిడేట్స్ కూడా ఒక దగ్గర ఎక్కువ పోస్టులు వచ్చాయి, మీరు గమనించారో లేదో. టూ హండ్రెడ్ ఎబోవ్ ఉన్నటువంటి మనకు జనరల్ లో ఉన్నటువంటి పోస్టులు కూడా రావడం జరిగింది, టూ ట్వంటీ ఎయిట్. సో ఇక్కడ మేల్ క్యాండిడేట్స్ కి సంబంధించి సో ఆ సమ భాగాలుగా ఉన్నాయని చెప్పవచ్చు. సో ఓవరాల్ గా మీరు దీనిపైన మీకున్నటువంటి ఒపీనియన్ ఏంటి కూడా కామెంట్ చేసి తెలియజేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.